Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. వీడియోలు చూస్తున్నందుకు, అలాగే మీరు చూసిన వెంటనే ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మందికి వెళ్తుంది. అలాగనే నేను చేస్తున్నటువంటి యెరూషలేం వీడియోలు కూడా ఉన్నాయి, అవి కూడా చూడండి, ఆదరించండి, అనేక మందికి షేర్ చేయండి. ఈ ఛానల్ని మీరు బలపరుస్తారని ఆశిస్తూ ఈరోజు పెర్గములో ఉన్న సంఘదూతకు ఇలాగ రాయము. పెర్గములో ఉన్న సంఘదూత. ఈ పెర్గము అనేటువంటి ప్రాంతము ఒక కొండ మీద ఉన్నటువంటి ప్రాంతం. ఈ కొండ మీద దేవుని మందిరము, దేవుని సేవ జరుగుతున్నటువంటి పరిస్థితి. ఈ పెర్గము ప్రాంతంలోనే ఈ సాతాను సింహాసనం అంటే విగ్రహారాధన జరిగేది, దేవునికి వ్యతిరేకంగా జరిగేది. కానీ సంఘం కూడా అక్కడ చాలా బలంగా ఉంది. చాలా బలంగా దేవుని దేవుని ఆరాధిస్తున్నారు, దేవుని స్తుతిస్తున్నారు, దేవుని మహింపరుస్తున్నారు. అవసరమైతే ప్రాణమైనా ఇస్తాం అన్నటువంటి ఆలోచన కలిగి పరిచర్య అయితే జరుగుతూ ఉంది. దేవుడు చెప్తున్నాడు, మీరు భయపడకండి. ఎందుకంటే రెండంచులు కలిగిన ఖడ్గం వాళ్ళ దగ్గర ఉంటే ఒక అంచు ఖడ్గం ఉంటుందేమో, నేను రెండంచులు కలిగిన ఖడ్గం కలిగిన వాడు చెప్పు సంగతులేమిగా. సాతాను సింహాసనం ఉన్న స్థలంలో కాపురం ఉన్నవాడు నేను ఎరుగుదును, మరియు సాతాను కాపురం ఉన్న స్థలములో నా యందు విశ్వాసివై ఉండి నన్ను గూర్చి సాక్షివై ఉన్నావు. ఆ రోజుల్లో అనేక మంది సంఘస్థుల్ని హింసిస్తున్నారు, బాధ పెడుతూ ఉన్నారు. అయినప్పటికీ కూడా సంఘస్థులు భ భయపడకుండా, జడియకుండా మరణించిన దేవుని కొరకే, దేవుని కొరకే, ఒకవేళ అవమానపరచబడిన దేవుని కొరకే, ఒకవేళ గాయపరచబడిన దేవుని కొరకే, ఏది ఏమైనా దేవుని కొరకని ఒక గొప్ప విశ్వాసం కలిగినటువంటి ఆ రోజుల్లో ఉన్నటువంటి విశ్వాసులు, గొప్ప సాక్షి సమూహం అని చెప్పాలి. ఆ రోజుల్లో అంతిపయ అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఈ అంతిపయ అనేటువంటి వ్యక్తి దేవునిలో చాలా రోషం కలిగిన వ్యక్తి, చాలా బలం కలిగిన వ్యక్తి, సంఘములో ఒక మంచి ఉన్నతమైన స్థితిలో ఉన్న వ్యక్తి, అనేకుల్ని ఒక మార్గదర్శిగా ఉన్న ఉన్నటువంటి వ్యక్తి అంతిపయ అనేటువంటి వ్యక్తి. ఎవరిని చంపితే, ఎవరిని బాధ పెడితే సంఘం అంతా చెదిరిపోద్దో అని ఆలోచన చేసి ఆ రోజున్న రోమా ప్రభుత్వము ఆ నాయకత్వంలో ఈ అంతిపయ అనేటువంటి వ్యక్తిని చంపేశారు. చంపినప్పుడు సంఘము చల్ల చెదురైపోద్ది అనుకున్నారు. కానీ వాళ్ళు అనుకున్నట్టు సంఘం ఏం చల్ల చెదురవ్వలేదు. అందరు కూడా ఈ అంతిపయ అనేటువంటి వ్యక్తి ఏ విధంగా దేవునిలో నిలబడ్డాడో అదే రీతిలో వాళ్ళందరూ కూడా దేవునిలో నిలబడి మరణించితే ఎక్కడికి పోతాం? పరలోకానికి వెళ్తాం, బ్రతికుంటే దేవుని సన్నిధిలో ఉంటాం అని ఒక నిర్ణయం తీసుకొని దేవుని గురించి వాళ్ళు ఇంకా గొప్పగా, ఇంకా గట్టిగా దేవుని సాక్షులుగా మారారు. ఇది విషయము దేవునికి చాలా ఆనందం కలిగింది. గొప్ప విశ్వాసము అని నా నామమును గట్టిగా చేపట్టి నా యందు విశ్వాసమును విసర్జింపలేదని నేను ఎరుగుదును.
అయినను నేను నీ మీద కొన్ని తప్పిదములు మోపవలసి ఉన్నది. ఏమనగా, చూడండి, సంఘములో కొన్ని కొన్ని సంఘాల్లో దేవునికి వాక్యముకు వ్యతిరేకంగా జరుగుతూ ఉంటాయి కొన్ని కార్యక్రమాలు. కొత్త ద్రాక్ష రసము కొత్త తిత్తుల్లో పోయండి, పాత ద్రాక్ష రసము పాత తిత్తుల్లో పోయండి. పాతవి కొత్త వాటిలో పోయకూడదు, కొత్తని పాత వాటిలో పోయకూడదు, ఎందుకంటే అవి పాడైపోతాయి. అట్లాగే ఒక సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులు అనే వాళ్ళు ఆ సంఘంలోనే కొనసాగాలి, ఆ పద్ధతుల్లోనే కొనసాగాలి, ఆ దైవ సేవకుడి క్రమంలోనే కొనసాగాలి. అలా కాకుండా మరొక సంఘంలోకి వాళ్ళు వెళ్ళారంటే ఈ పద్ధతుల్ని అక్కడ ఇలా చేస్తే బాగుంటుంది పాస్టర్ గారు, ఇలా ఇలా ఈ క్రమం పెడితే బాగుంటుంది అని కొన్ని కొన్ని క్రమాలు అక్కడున్న క్రమాలు ఇక్కడ నేర్పిస్తారు. సంఘం డిస్టర్బెన్స్ అవుతుంది. కాబట్టి ఏ పద్ధతుల్లో అయితే వాళ్ళు వెళ్తున్నారో, ఏ ఆరాధనలో అయితే వాళ్ళు వెళ్తున్నారో అదే ఆరాధనలో కొనసాగుతూ వాళ్ళు ఊపిరి ఉన్నంత వరకు దేవుని విశ్వాసంలో గట్టిగా ఉండాలి. అలా కాకుండా కొంతమంది ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి సంఘంలో కొన్ని కొన్ని మార్పులు చేర్పులు చేయడం వల్ల ఆ సంఘస్థులు కూడా ఏం చేయాలో ఏం చేయకూడదని ఒక కన్ఫ్యూజ్లో పడిపోయే రోజులు ఈ రోజులు. ఎలాగ అనేది ఈ వాక్యంలో చూద్దాం. విగ్రహములకు బలిచ్చిన వాటిని తినునట్లు అంటే దాని అర్థమైంది, విగ్రహారాధనది తినవద్దు అని, అంతే కదా. ఇక్కడ ఎవరు చెప్తున్నారు? యేసయ్యే చెప్తున్న మాటలు. కానీ మనం అపోస్తుల కార్యంలో గమనించినట్లయితే ఆ రోజున కొన్ని అపోస్తులు కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. కొత్తగా విశ్వాసులుగా మారుతున్నటువంటి వాళ్ళు వాళ్ళకి ఇచ్చిన కండిషన్ ఏంటంటే, గొంతు పిసికి చంపిన వాటిని తినొద్దు, అపవిత్రమైన వాటిని తినొద్దు, విగ్రహారాధనది తినొద్దు. ఇది అపోస్తులు తీసుకున్న నిర్ణయం. ఇంతకంటే మీ మీద మేము ఎక్కువ భారం పెట్టదలుచుకోలేదు అని చెప్తారు. గ్రామంలో సువార్తను ప్రకటించాలంటే వాళ్ళకి తెలీదు, విగ్రహారాధన సంబంధించింది పెడతారు, పెట్టినప్పుడు తినకపోతే మీకు మాకు సంబంధం లేదని అక్కడితో విశ్వాసం ఆగిపోద్ది. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు తినకూడదు, కానీ తిన్నారు, ప్రార్థన చేసుకొని తిని ఆ గ్రామాన్ని రక్షించారు. ఆ తర్వాత ఈ విగ్రహారాధన తినకూడదని అప్పుడు చెప్పినప్పుడు వాళ్ళు విన్నారు. విని విగ్రహారాధన పెట్టింది తినకుండా మానేశారు. మొట్టమొదటిగానే మీరు విగ్రహారాధన చేయొద్దు, విగ్రహాలు పెట్టింది తినొద్దు అంటే వాళ్ళు మనసు గాయపడుతుంది, వాళ్ళు దేవునికే దూరం అవుతారు, విశ్వాసం ఉండదు, దేవుని గురించి తెలుసుకునే అవకాశం ఉండదు. అందువలన పౌలు గారు నీ మనస్సాక్షి నిమిత్తం కాకుండా వేరే వాళ్ళ మనస్సాక్షి నిమిత్తం నువ్వు తినొద్దు. ఒకవేళ నువ్వు ఆహారం దగ్గర కూర్చున్నావు, బంతిలో కూర్చున్నావు, పక్కనోడుండి ఏమండి మీరు క్రైస్తవులు కదా, ఇది విగ్రహానికి అర్పించింది అన్నప్పుడు వెంటనే నువ్వు అక్కడి నుండి లేచి వెళ్ళిపో, తినొద్దు అని పౌలు గారు మరలా చెప్తాడు. కాబట్టి ఆయనే మీరు ప్రార్థన చేసుకుని చెప్పండి, అన్ని పవిత్రపరచబడుతుంది అంటాడు. కానీ ఎక్కువ శాతం ఏముందంటే విగ్రహానికి సంబంధించింది తినొద్దు, అది అపవిత్రమైందనే మనం కండిషన్, బైబిల్లో ఉన్న కండిషను కండిషన్ తెలుసుకోవాలి. ఈ రోజున అందరికీ తెలుసు ఆ విషయం. ఆ రోజుల్లో అంటే తెలియదు కానీ ఈ రోజుల్లో అందరికీ తెలుసు. కాబట్టి ఒకవేళ మనం తింటే మనకు అవమానం వస్తుంది, దేవుడికి కూడా అవమానం. అరే క్రైస్తవుడు అయ్యుండి ఈయన ఎట తిన్నాడు ఈయన అని చెప్పి వాళ్ళే అన్యులే మనల్ని బాధపరుస్తారు, అడుగుతారు, పక్కన పోయి చెప్పుకుంటారు. కాబట్టి ఆ విషయాన్ని మనము గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి విగ్రహములకు బలిచ్చిన వాటిని తినున్నట్లు ఎవరు చెప్తున్నారు? స్వయంగా యేసయ్య చెప్తున్నాడు. జారత్వము చేయునట్లు, ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ చేసేది వ్యభిచారం చేయనట్లు ఇశ్రాయేలుకు ఉరిబడ్డవలెనని బాలాకు నేర్పిన బిలాము బోధ. నేను ఇందాకేం చెప్పాను? అక్కడున్న వాళ్ళు ఏరే సంఘానికి వెళ్తారు, అక్కడ పద్ధతులు ఇక్కడ నేర్పిస్తారు, ఇక్కడ పద్ధతులు అక్కడ నేర్పిస్తారు. మందిరాలు కలుషితం అయిపోతాయి, సంప్రదాయము ఒక క్రమం అనేది తప్పిపోతుంది. బిలాము దేవుని ప్రవక్త, సోది చెప్పుకునేవాడని ఉంది బైబిల్లో. ఇప్పుడు ఎవరు పిలిపిస్తున్నారు అని అంటే మోయాబు రాజైన బాలాకు పిలిపిస్తున్నాడు. బాలాకు ఎవరు? విగ్రహారాధికుడు. ఆయన దేవుణ్ణి నమ్ముకున్నవాడు. బిలాము దేవుణ్ణి నమ్ముకున్నాడు, బాలాకు విగ్రహారాధికుడు. కానీ బాలాకు కానుకలు ఇస్తానని చెప్పి రాజుగారు బిలాముని పిలిపిస్తాడు. బిలాము వస్తాడు ఇశ్రాయేలు ప్రజల్ని శపించడానికి, వాళ్ళు దూషించడానికి, వాళ్ళు నాశనం అయిపోవాలని కోరుకునేదానికి. ఆయన నేర్పిస్తున్నాడు, విగ్రహాలు సం తినొచ్చులే, విగ్రహారాధన ఏం కాదు, విగ్రహాలు చేస్తే ఏం కాదు, విగ్రహాలు బలిస్తే ఏం కాదని ఏడు బలిపీఠాలు కట్టించి బిలాము ద్వారా బలి బలులు అర్పిస్తాడు. బిలామైనా చెప్పాలి, యెహోవా దేవుణ్ణి ఆరాధించాలి, యెహోవా దేవుణ్ణి ప్రార్థించాలి, ఆయనకు మాత్రమే బలి అర్పించాలి అని చెప్పాలి. కానీ చెప్పలే, ఎందుకంటే బహుమానాలు ఎక్కువ కోరుకున్నాడు ఆయన. కాబట్టి ఇప్పుడు బిలాము నేర్పిస్తున్నాడా బోధ, బాలాకు నేర్పిస్తున్నాడా? బిలాము బాలాకు నేర్పించాల్సింది, బాలాకే బిలాముకి నేర్పిస్తున్నాడు. ఏమని? ఏం కాదులే, తినొచ్చులే, తింటే ఏమవుద్దులే.
కాబట్టి అది వద్దు, తినొద్దు అని దేవుడు ఖచ్చితంగా ఈడ ఈ వాక్యంలో మనకు చెప్తున్నాడు. అటువలనే నికోలాతుల బోధను అనుసరించి వారు నీలో ఉన్నారు. అంతియొకయ అనేటువంటి వ్యక్తి దేవుని కొరకు నిలబడ్డాడు, సాక్షిగా, హతసాక్షిగా మార్చబడ్డాడు, చంపబడ్డాడు. ఎందుకు? అతను ఇలాంటి పద్ధతులు ఒప్పుకోలేదు కాబట్టి, ఆ రోజుల్లో ఉన్నటువంటి చక్రవర్తికి లోబడలేదు కాబట్టి, మా దేవుని కొరకు చనిపోయినా బ్రతికినా బ్రతికినా ఉంటామని చెప్పి తీర్మానం తీసుకున్నాడు కాబట్టి అతను చంపారు. కానీ ఇక్కడ మనం గమనిస్తే నికోలాయతు అనేటువంటి వ్యక్తి అది ఏం కాదులేండి, తింటే ఏమవుద్ది, అబద్ధం చెప్తే ఏమవుద్ది, ఒక నిమిషము రాజుగారికి భయపడాలి కదా మనము, వాళ్ళు చెప్పినట్టు విని నడుచుకోవాలి కదా, దేవుడు దేవుడే ఇది ఇదే అని ఇలాంటి బోధ, విశ్వాసం లేని బోధ, క్రమశిక్షణ లేని బోధ, రోషం లేని బోధ. ఈ రోజున చాలామంది రోషం లేనటువంటి బోధ, ఇతనికి నచ్చినట్టుగానే వీళ్ళకి మనసుకు వచ్చినట్టుగానే బోధిస్తూ ఉంటారు, చెప్తూ ఉంటారు, డిబేట్లు పెట్టుకుంటూ ఉంటారు. వాళ్ళకి నచ్చేది వీళ్ళకి నచ్చేది పక్కన పెట్టి దేవుని వాక్యంలో ఏముందో దాన్ని చెప్పాలి, దాని ప్రకారం నడుచుకునే వాళ్ళే నిజమైన క్రైస్తవులు. కావున మారు మనసు పొందు, నేను నీ యొద్దకు త్వరగా వచ్చి నా నోట నుండి వచ్చు ఖడ్గం చేత నీతో యుద్ధం చేస్తాను. ఆనాడు యాకోబుతో దేవుడు పెనుగులాడినప్పుడు యాకోబు గెలుస్తున్నాడు. చివరికి ఆయన తొడగూడు మీద తన్నగా తొడగూడు తొలగింది. అప్పుడు మనసు మార్చుకున్నాడు. మనసు మార్చుకొని కాళ్ళు పట్టుకున్నాడు. అయ్యా నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నేను నిన్ను విడిచిపెట్టనయ్యా అని కాళ్ళు పట్టుకున్నాడు. కాళ్ళు పట్టుకున్నప్పుడు అప్పుడు నీ పేరేంటి అని దేవుడు అడిగితే, నా పేరు యాకోబు. ఇక మీదట నీ పేరు యాకోబు కాదు, నువ్వు మారు మనసు పొందావు కనుక నువ్వు ఆశీర్వదించబడిన వాడు కనుక నీ పేరు ఇక మీదట ఇశ్రాయేలు, ఆశీర్వదించబడిన వాడు నీ పేరు మారుస్తాను. కాబట్టి మన జీవితాల్లో పేరు మార్చుకుంటే కాదు కానీ జీవితాన్ని మార్చుకోవాలా, పద్ధతులు మార్చుకోవాలా, ఆలోచన విధానాన్ని మార్చుకోవాలా, దేవుని వాక్యంలో ఉన్నదాన్ని కట్టుబడాలా. అలాగా రోషం కలిగిన క్రైస్తవులుగా మనం ఉండాలి. లేనట్లయితే దేవుడు మనకు మనతో యుద్ధం చేస్తున్నాడు. మనం మన పద్ధతులు మనయే, మన ఆచారాలు మనవే అని లోబడకుండా, దేవుని వాక్యానికి లోబడకుండా, మనుషులకు లోబడమని నేను చెప్పలేదు కానీ దేవునికి వాక్యానికి లోబడు. మాట ఇప్పుడు యేసయ్య చెప్పిన మాట ముఖ్యమా, పౌలు గారు చెప్పిన మాట ముఖ్యమా, పేతురు గారు చెప్పిన మాట ముఖ్యమా? మెయిన్ మనకి యేసయ్య, తర్వాత పౌలు గారు, తర్వాత పేతురు గారు. కాబట్టి వాళ్ళు వాళ్ళు సందర్భాన్ని బట్టి చెప్పాడు, దాన్ని మనం అర్థం చేసుకోవాలా.
వాళ్ళ మాట వినొద్దని వాక్యంలో తప్పని నేను చెప్పలేదు. సందర్భం, నువ్వు పరిచర్య చేయడానికి నువ్వు ముందుకెళ్ళాలంటే కొన్ని కొన్ని ఇబ్బందులు పడాలి, తప్పించుకోవాలి. వాక్యంలో అయితే ఇది ఉంది, అక్కడ తప్పడం సరిగా తినాల్సి వస్తుంది. ప్రార్థన చేసుకుని ప్రభువా తప్పట్లేదు, నేను కొన్ని ఆత్మలు రక్షించడానికి పనిచేస్తున్నాను అన్న. అంతేగాని పబ్లిక్గా నువ్వు తిని తింటే ఏమవుద్ది, పౌలు గారు చెప్పాడు కదా అంటే అది తప్పుడు బోధ అయిపోతుంది, అది కరెక్ట్ కాదు. బోధ బాలాకు బోధ, అలాగే కయీను బోధ, యెజెబెలు బోధ. కాబట్టి అవి దేవుడు సహించడు. దేవుని ప్రవక్తలు ఏలియా గారు చెప్పిన మాట, అలాగే దేవుని ప్రవక్తలు చెప్పిన మాటలు, దేవుడు చెప్తున్న మాటలు, అపోస్తులు చెప్పిన మాటలు మనము ధ్యానం చేసుకోవాలా, ఆలోచన చేయాలి. అది ఎందువల్ల ఇలాగ రాయబడిందని. జయించువానికి మరుగైయున్న మన్నాను భుజింపనిత్తును. ఈ వాక్యం ప్రకారం నడుచుకొని వింటే దేవుడు మనకి ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు ఆ కనాను కనాను దేశానికి వస్తున్నప్పుడు సీనాయి కొండ దగ్గర నుండి ప్రారంభమైనటువంటి ఆ మన్నా అది దేవుడు మనకు కూడా ఇస్తున్నాడు, ఇస్తానని చెప్తున్నాడు, ఆ సంఘానికి ఇస్తానని చెప్తున్నాడు. మరియు అతనికి తెల్ల రాతిని ఇస్తున్నాడు. తెల్ల రాయి, మచ్చలేని రాయి, కడగబడిన రాయి. ఆ రాతి మీద చెక్కబడిన ఒక కొత్త పేరు. మనకు పాస్టర్ గారు పెట్టే పేరు కాదు, కానీ దేవుడు ఒక నూతనమైనటువంటి పేరుని నీకు సపరేట్గా నీ జయ జీవితాన్ని బట్టి, నీ విశ్వాసాన్ని బట్టి, నీ ప్రార్థన బట్టి, నీ కష్టాన్ని బట్టి, నువ్వు ఎదిరించిన దాన్ని బట్టి, వాక్యానుసారంగా నడిచిన దాన్ని బట్టి దేవుడు నీకు ఒక నూతనమైన పేరుని ఇవ్వబోతున్నాడు. అది నీకు మాత్రమే తెలుసు, మరి ఎవరికీ తెలియదు. కాబట్టి దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించునుగాక.